Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం ఏ రోజు కొంటే మీరు తొందరలోనే మళ్ళీ బంగారం కొంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. bangaram ఎప్పుడు కొనాలో ఎప్పుడు కొనకూడదో జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే శనివారం రోజు ఆదివారం రోజు బంగారం కొనకూడదు. శనివారం బంగారం కొంటే మాత్రం తొందరలోనే ఆ బంగారం పోతుంది, దొంగలైనా ఎత్తుకెళ్ళిపోతారు, ఎక్కడైనా ట్రావెలింగ్లో అయినా బంగారం పోతుంది. కాబట్టి శనివారం రోజు ఎప్పుడు బంగారం కొనకూడదు. అలాగే ఆదివారం కూడా సాధ్యమైనంత వరకు బంగారం కొనకూడదు. బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ బంగారం కొంటే చాలా మంచిది. అలాగే గురువారం శుక్రవారాల్లో గురుహోర అని ఉంటుంది. ఆ గురుహోరలో బంగారం కొంటే చాలా మంచిది. సహజంగా ఈ గురుహోర అనేది గురువారం పూట ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది. అలాగే శుక్రవారం శుక్రహోర అనేది ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది. అయితే రాత్రిపూట బంగారం కొనటం అనేది అంత సబబు కాదు కాబట్టి సాధ్యమైనంత వరకు మధ్యాహ్నం పూట ఒకటి నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో గురుహోరలో కానీ శుక్రహోరలో కానీ గురువారం శుక్రవారం బంగారం కొంటే చాలా మంచిది. కాబట్టి బంగారం కొనాలని భావించే వాళ్ళు బుధ గురు శుక్రవారాల్లో బంగారం కొనుక్కోండి, చాలా మంచిది. అందులోనూ ప్రత్యేకంగా గురువారం మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో గురుహోరలో, అందులోనూ ఒకటి నుంచి ఒకటిన్నర వరకు ఇంకా శ్రేష్టం. ఎందుకంటే ఒకటిన్నర తర్వాత సమయం అంత అనుకూలంగా ఉండదు కాబట్టి ఒకటి నుంచి ఒకటిన్నర మధ్యలో గురువారం మధ్యాహ్నం పూట కొంటే చాలా మంచిది. అలాగే శుక్రవారం మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో శుక్రహోరలో బంగారం కొంటే చాలా మంచిది. అలాగే గురు పుష్య యోగము అని ఉంటుంది. ఇది చాలా గొప్ప యోగం. ఆ యోగం ఉన్నప్పుడు మీరు కొద్దిగా బంగారం కొన్నా చాలు, తొందరలోనే పది రెట్లు మీ బంగారం పెరుగుతుంది. గురు పుష్య యోగం అంటే ఎప్పుడైనా ఏ రోజైనా గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. అంటే వారమేమో గురువారం అవ్వాలి, ఆ రోజు నక్షత్రమేమో పుష్యమి నక్షత్రం ఉండాలి. గురువారం అయ్యి ఆ రోజు పుష్యమి నక్షత్రం ఉంటే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఆ రోజు మీరు ఒక్క గ్రాము gold కొన్నా సరే, కాస్త gold కొన్నా సరే మీకు తొందరలోనే పది రెట్లు బంగారం పెరుగుతుంది. గురు పుష్య యోగం ఉన్నప్పుడు బంగారం కొంటే చాలా మంచిది. లేదా శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం ఉన్న రోజు బంగారం కొంటే చాలా మంచిది. ఏ రోజైనా శుక్రవారం నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉండాలి, ఆ రోజు కొంటే చాలా మంచిది. లేదా శుక్రవారం పుబ్బా నక్షత్రం ఉండాలి. శుక్రవారం రోజు పుబ్బా నక్షత్రం ఉన్నప్పుడు బంగారం కొన్నా కూడా మీకు తొందరలోనే బంగారం కొనటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి బంగారం ఎప్పుడు కొనాలో ఎప్పుడు కొనకూడదో తెలుసుకుని కొనటము కొనకపోవటం చేయాలి. ఎప్పుడైనా బుధ గురు శుక్రవారాలు బంగారం కొంటే చాలా మంచిది.
శనివారం ఆదివారం అసలు కొనకూడదు. మీరు బంగారం కొనుక్కున్న కొద్ది రోజుల్లోనే దొంగలు ఎత్తుకెళ్ళిపోవాలంటే శనివారం రోజు బంగారం కొనుక్కోండి. శనివారం అస్సలు కొంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. గురుహోరలో కానీ శుక్రహోరలో కానీ కొనుక్కోండి. అన్నిటికంటే గొప్పది గురు పుష్య యోగం. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు బంగారం కొంటే తొందరలోనే మీ బంగారం పది రెట్లు పెరుగుతుంది. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.